హలో, నేను విశేషరావు. వ్యూహాత్మకంగా ఊహించనటువంటి విధంగా రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ ఎంపిక చేసింది. ఆ విషయాన్ని అర్ధరాత్రి దాటిన తర్వాత ఎన్డీఏ అనౌన్స్ చేసింది. ఏకగ్రీవంగా ఆయన ఎన్నిక జరగాలి అనేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఎన్డీఏ చేస్తుంది. ఆ బాధ్యతను కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారికి అప్పచెప్పారు. అందుకే ఆయన ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలతో కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు, ఫోన్ కాంటాక్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీతో కూడా మాట్లాడుతున్నారు. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారిని ఏకగ్రీవంగా ఎంపిక చేయాలి, ఎన్నుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం రాజ్నాథ్ సింగ్ గారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు అన్ని పార్టీలతోటి ఆయన సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరోవైపు ఇండియా కూటమి ఢిల్లీలో సమావేశమైంది. అభ్యర్థిని నిలపాలా ఉపరాష్ట్రపతి బరిలోకి అనేటువంటి చర్చ జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. అయితే రాధాకృష్ణన్ బ్యాక్గ్రౌండ్ కనుక తీసుకుంటే ఆయన విద్యావేత్త, ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. గతంలో తెలుగు రాష్ట్రాలకు కూడా గవర్నర్గా చేసినటువంటి పరిచయం ఉంది రాధాకృష్ణన్ గారికి. జార్ఖండ్ గవర్నర్గా చేశారు. ఆయన 98లో, 99లో 2 టైమ్స్ ఆయన ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ఆయన ఎప్పుడు కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు, ఓడిపోతూ వస్తున్నారు వరుసగా. అయితే ఆయన గవర్నర్ అయ్యారు. గవర్నర్ అయిన తర్వాత ఇప్పుడు మహారాష్ట్రకి గవర్నర్గా ఉన్నారు. ఆయన్ని ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ ఎంపిక చేయడం వెనుక వ్యూహం ఉంది. దక్షిణ భారతదేశానికి ఉపరాష్ట్రపతి పదవి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాం, అలాగే వీడియోలు కూడా చేసాం. అయితే నేను ఒకరోజు ఒక వీడియో కూడా చేశాను. ఉపరాష్ట్రపతి అభ్యర్థుల జాబితాలో ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద నేను గ్రోక్ను కూడా అడిగాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి గ్రోక్ను అడిగాను. గ్రోక్ను అడిగితే గ్రోక్ జాబితాలో రాధాకృష్ణన్ పేరు కూడా ఉంది. ఆ విషయాన్ని నేను చెప్పాను. అయితే రీసెంట్గా మారినటువంటి పరిణామాల దృష్ట్యా వెంకయ్యనాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం, వీటన్నిటి దృష్ట్యా రాధాకృష్ణన్ పేరు కంటే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అనేటువంటి ఒక అభిప్రాయంతో, అంచనాతోటి కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. కాకపోతే దాదాపుగా ఒక 7-8 వీడియోలు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక ఎలా ఉంటుంది అనే దాని మీద విశ్లేషణ చేసినప్పుడు ఈ రాధాకృష్ణన్ పేరు కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది, రాధాకృష్ణన్ గారి పేరు. సో రాధాకృష్ణన్ గారి పేరు మెన్షన్ చేశాము ఒక వీడియోలో. ఆ మేరకు ఆయన ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక అయ్యారు కూడా. అయితే ఈ మధ్య నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు, అన్న మీరు చెప్పినటువంటివి మరి నెరవేరట్లేదు అని చెప్పి అంటున్నారు. కొన్ని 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 అంశాలని చెప్పారు. అయితే ఇప్పుడు నేను అందుకే దీని మీద క్లారిటీ ఇస్తున్నాను. రాధాకృష్ణన్ గారి పేరు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను. రాధాకృష్ణన్ గారి పేరు కూడా ఒక వీడియోలో చెప్పి ఆయనకి కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ, ఇక్కడ బీజేపీకి జాతీయ అధ్యక్షుడు అలాగే ఉపరాష్ట్రపతి ఎంపిక ఈ రెండు జరుగుతాయి. ఈ రెండు ఒకటి దక్షిణ భారతదేశానికి ఇస్తే ఇంకోటి ఉత్తర భారతదేశానికి ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఈక్వేషన్ నేను చెప్పాను. ఒకవేళ దక్షిణ భారతదేశానికి కనుక జాతీయ అధ్యక్ష పదవి ఇస్తే ఉత్తర భారతదేశానికి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఉంటుంది. ఆ క్రమంలో అనేకమైనటువంటి పేర్లు నేను మెన్షన్ చేశాను. అయితే ఇప్పుడు వ్యూహాత్మకంగా రాధాకృష్ణ గారిని దక్షిణ భారతదేశానికి, అందులోనూ తమిళనాడుకు సంబంధించినటువంటి రాధాకృష్ణ గారిని ఎంపిక చేసింది ఎన్డీఏ. తమిళనాడు మీద బీజేపీ యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో బీహార్ తర్వాత తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. తమిళనాడులో అన్నాడీఎంకే చాలా బలహీనంగా ఉంది అనేది బీజేపీ యొక్క అంచనా. అందుకే తమిళనాడులో బీజేపీ జెండా ఎగరవేయాలంటే తమిళనాడుకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి యాంగిల్లోనే ఇప్పుడు రాధాకృష్ణన్ ఎంపిక జరిగింది అనేది ఢిల్లీ బీజేపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. సో రాబోయే రోజుల్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళని ఎంపిక చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈయన్ని ఏకగ్రీవంగా కనుక ఎంపిక చేసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం విజయవంతంగా నడుస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయం వెళ్తుంది. అందుకే ఇప్పుడు ఏకగ్రీవం చేయాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏకగ్రీవం చేస్తే అది ఒక రకంగా చెప్పాలంటే ఎన్డీఏ ప్రభుత్వానికి బలంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా విజయవంతంగా నడపగలదు ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అనే సంకేతం వెళ్తుంది. ఒకవేళ ఎన్నిక జరిగితే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ ఇండియా కూటమి కూడా అభ్యర్థిని నిలపాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ క్రమంలో ఒకవేళ ఎన్నిక జరిగితే ఎన్నిక ఎలా ఉంటుంది, ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది కనుక మనం ఒక్కసారి చూస్తే రాజ్యాంగంలోని ఆర్టికల్ 66 ప్రకారం ఈక్వేషన్ 50% + 1 అంటే ఉన్నటువంటి ఓట్లలో సగం, సగానికంటే ఒక్కటి ఎక్కువ వచ్చినా కానీ ఉపరాష్ట్రపతి ఎంపిక అయినట్టే. సాధారణంగా మన ఎన్నికల్లో ఏంటి, మన ఎన్నికల్లో అని ఇద్దరు పోటీ చేస్తే కనుక ఆ ఇద్దరిలో ఎవరికి ఒక ఓటు ఎక్కువ వచ్చినా వాళ్ళు గెలిచినట్టే. కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు, రాజ్యాంగ పదవి కాబట్టి ఈ ఎన్నిక సపరేటు. దీనికి ఎలా ఉంటుందంటే కనీసం 50% వచ్చి ఉండాలి, 50%కి అదనంగా ఒకటి వచ్చి ఉండాలి. ఇది 50% + 1, అది ఎవరికి వచ్చినా వాళ్ళు నెగ్గేటువంటి అవకాశం ఉంది. ప్రజెంట్ మన దగ్గర అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ సుమారుగా 780 ఓటర్స్ 780 ఎలక్ట్రల్ కాలేజీలో 780 మంది ఎంపీలు ఉంటే అందులో 788 మంది ఎలక్ట్రల్ కాలేజీలో ఉన్నారు. సపోజ్ వీళ్ళల్లో ఒకవేళ గైర్హాజరైన 780 మంది ఓటేశారు అనుకుందాం. అంటే దీంట్లో సగం ఎంత? దీంట్లో సగం అంటే 2 3 6, 2 9 18. సో 390 + 1 అంటే 391 వస్తే ఈయన గెలిచినట్టు అవుతుంది. అంటే సగానికంటే పోలైనటువంటి ఓట్లలో సగానికంటే ఎక్కువ ఒకటి ఎక్కువ వచ్చినా కానీ ఆ అభ్యర్థి గెలిచినట్టు అవుతుంది. మిగతా ఎన్నికలకి ఉపరాష్ట్రపతి ఎన్నికలకి తేడా ఇది. ఒకవేళ అనేక మంది పోటీ చేశారనుకున్నాం, ఇద్దరు కాకుండా ముగ్గురు నలుగురు ఐదుగురు పోటీ చేశారు అనుకుందాం. అప్పుడేమవుతుంది, జనరల్గా మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఏ విధంగా అయితే మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు అని చెప్పి లెక్కిస్తారో ఆ తరహాలో వెళ్ళాలి. సపోజ్ మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఇద్దరికి సమానం అంటే 50% ప్లస్ ఒకటి రాలేదు అనుకుందాం మొదటి ప్రాధాన్యత ఓట్లో. అప్పుడేం చేస్తారు, ఈ మొత్తం అభ్యర్థుల్లో ఒక ముగ్గురు ఉన్నారు అనుకోండి, నలుగురు ఉన్నారు అనుకోండి, మొత్తం ఈ నలుగురు అభ్యర్థుల్లో అత్యధికంగా తక్కువ వచ్చినటువంటి ఓట్లు ఎవరికి వస్తాయో వాళ్ళ ఓట్లు తీసి వీళ్ళకి మిగిలినటువంటి వాళ్ళకి యాడ్ చేస్తారు. యాడ్ చేసి మళ్ళా లెక్కేస్తారు రెండో ప్రాధాన్యత ఓట్లని. అలా అభ్యర్థి ఎంపిక 50% + 1 అయ్యేంత వరకు కూడా ఎంపిక చేసి ఉపరాష్ట్రపతిని ఎంపిక చేస్తారు. ఎన్నిక అప్పుడు పూర్తవుతుంది. సో ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ప్రక్రియ. ఈ ప్రక్రియ అంతా లేకుండా ఏకగ్రీవంగా రాధాకృష్ణన్ గారిని ఎంపిక చేయాలి అనేటువంటి ప్రయత్నం ఎన్డీఏ చేస్తూ ఉంది. రాజ్నాథ్ సింగ్ గారికి ఆ బాధ్యతను అప్పచెప్పారు. సో మరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉందా రాధాకృష్ణన్ గారు, లేదంటే ఇండియా కూటమి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అభ్యర్థిని పెట్టి ఇరకాటంలో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకనంటే ఒక 7-8 ఓట్లు మాత్రమే తేడా ఉంది, సగానికంటే పైన దాదాపు ఇప్పుడు 423 దాకా ఉన్నారు ఎన్డీఏకి. సో కాబట్టి 390 ప్లస్ 1 391 వస్తే కనుక ఆల్మోస్ట్ గెలుస్తారు. కాకపోతే ఒకవేళ ఎవరైనా స్కిప్ అయితే అప్పుడు పరిస్థితి ఏంటి అనే దాని మీద ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. బట్ ఎన్డీఏ ఒకవేళ ఎన్నిక జరిగినా ఎన్డీఏ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. రాధాకృష్ణన్ సో ఉపరాష్ట్రపతి అయ్యేటువంటి అవకాశం ఉంది. కేక్ వాక్ లాగా ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారు. కాకపోతే ఏకగ్రీవంగా ఎంపిక చేస్తే కనుక హుందాగా ఉంటుందనేటువంటి భావంతో ఎన్డీఏ ప్రయత్నం చేస్తుంది. మరి ఆ ప్రయత్నం ఫలించే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.